అందరు కనబడరేంటి? అందరూ చూస్తారు, అందరికీ కనబడతారు. మీకు అర్థమైందా ఎలా ఉంటుందట యేసుప్రభు రాకడ? ప్రభావముతో మహామహిమతో ఆకాశ మేఘారూఢే వచ్చుడు చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుంటున్నారు. అప్పుడు మీకు అర్థమవుతుంది ఈరోజు ఎవరు తిరస్కరిస్తున్నారో, ఈరోజు చెప్తున్నా ఎవరు వినిపించుకోవట్లేదు. యేసుప్రభు తిరిగి వస్తారు, యేసుప్రభు తిరిగి వస్తారు, మీ జీవితాలు మార్చుకోండి, మీ బ్రతుకులు మార్చుకోండి చెప్తున్నా సరే మీరు వినకుండా మీకు నచ్చిన త్రోవల్లో ఏదో ఒక డబ్బును బట్టో, డబ్బు వ్యామోహాన్ని బట్టో, ఇంకా పాపం అనే వ్యామోహాన్ని బట్టో, ఇంకా ఏదో ఒక వ్యామోహాన్ని బట్టి యేసుప్రభు మాట, యేసుప్రభు బిడ్డల మాట ఈరోజు తిరస్కరించి మీకు నచ్చిన మార్గాల గుండా మీరు వెళ్ళిపోతున్నారు, మీకు తోచినట్టు మీరు వెళ్ళిపోతున్నారు. ఈరోజు యేసుప్రభు యొక్క ఈ యేసుప్రభు వచ్చి డైరెక్ట్గా చెప్పకపోవచ్చు.